విభేదాలు, గొడవలు, మనస్పర్ధలు పేరేదైనా ఈ ఇద్దరు స్టార్స్ మధ్య పుట్టి ఓ క్రేజీ సినిమాను ఆగేలా చేశాయి. ఎవర్ గ్రీన్ గా నిలిచే సినిమాను అడ్డుకున్నాయి. ఆ సినిమా మరేదో కాదు, రోబో. ఎస్, శంకర్ డైరెక్షన్లో రజనీకాంత్ చేసిన ఈ సినిమా మొదట రజనీకాంత్ కాకుండా మరో స్టార్ హీరో చేయాల్సిందే. అప్పట్లో ఈ సినిమా వేరే లెవెల్లో తెరకెక్కాల్సింది. తమిళ స్టార్ director shankar ఈ రోజుకి పదిహేనేళ్ల ముందే విఎఫ్ఎక్స్తో మ్యాజిక్ చేశారు. రెండు వేల పదిలో విడుదలైన రోబో సినిమాను అత్యుత్తమ హై క్వాలిటీ విఎఫ్ఎక్స్తో తెరకెక్కించారు. అప్పట్లో సినిమా రంగంలో అందుబాటులో ఉన్న కొత్త టెక్నాలజీని వాడుకున్నారు. ఆ సినిమా కోసం వంద కోట్లకు పైగా బడ్జెట్ పెట్టారు. సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయింది. అయితే నిజానికి ఆ సినిమాలో నటించాల్సింది రజనీకాంత్ కాదు, బాలీవుడ్ బాద్షా కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్. మొదట షారుఖ్ ఖాన్కి కూడా రోబో కథ నచ్చడంతో ఈ సినిమాకు ఓకే చెప్పారట. ఆ సినిమాను తానే నిర్మిస్తానని ముందుకొచ్చారట. అందుకు తగ్గట్టే అప్పట్లో షారుఖ్ ఆఫీస్లో ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ కూడా మొదలైంది. సినిమాలో హీరోయిన్గా ప్రియాంక చోప్రా డేట్స్ కూడా తీసుకున్నారు. అయితే ఆ తర్వాత షారుఖ్ ఖాన్ సడన్ గా ఈ సినిమా నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. అందుకు కారణం శంకర్కు తనకు మధ్య వచ్చిన అభిప్రాయ భేదాలే అని ఓ ఇంటర్వ్యూలో షారుఖ్ చెప్పారు కూడా. అయితే ఆ మాటలు మరోసారి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరోసారి ఈ టాపిక్ గురించి అందరూ మాట్లాడుకునేలా చేస్తున్నాయి.